రాయలసీమ ప్రాంతంలో ప్రాజెక్టులు చేపట్టకపోవడం అనేది చాలా బాధాకర విషయం. పాలకులు ఎవరైనా కానీ రాయలసీమ ప్రాంతంలో పర్యటించినప్పుడు రాయలసీమ రతనాల సీమ మారుస్తామంటారు. ఏం మారుస్తున్నారో కానీ ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడే ఉంది. మన బడ్జెట్ లో కూడా ఎక్కడైనా రాయలసీమ ప్రాంతంలో ప్రాజెక్టుల గురించి ఏమైనా ప్రస్తావన వచ్చిందా? గుండ్రేవుల రిజర్వాయర్ గురించి ప్రస్తావన తీసుకొచ్చారా? ప్రభుత్వాలు మారక ముందేమో మేము మా పార్టీ అధికారంలోకి వస్తే అన్ని ప్రాంతాల్లో సమన్యాయం చేస్తామంటారు. మరి అధికారంలో వచ్చిన తర్వాత ప్రభుత్వం ఎందుకు దృష్టి సారించడం లేదు? వలసలు ఈనాటికి వలసలు వస్తున్నాయి, మీడియాలో కథనాలు వస్తున్నాయి. పశ్చిమ ప్రాంతం అంతా వలసలు పోతున్నారు, కుటుంబాలన్నీ గ్రామాలన్నీ నిశ్శబ్దంగా మారిపోతున్నాయి. మళ్ళీ రాయలసీమ ఉద్యమం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం కూడా అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తూ వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాయలసీమ ప్రాంతంలో ముఖ్యంగా కర్నూలు జిల్లాలో ఒక్క ప్రాజెక్టు కూడా రూపాయి కేటాయించిన నిధులు పరిస్థితి లేదు. గుండ్రేవుల 20 టీఎంసీ సామర్థ్యం కలిగిన గుండ్రేవుల గురించి ప్రభుత్వం ఎందుకు మాట్లాడలేకపోతుంది? కాబట్టి ప్రభుత్వం వెంటనే గుండ్రేవుల రిజర్వాయర్ మీద దృష్టి సారించి ఇరు ప్రాంతాల ముఖ్యమంత్రుల సమావేశమై 20 టీఎంసీ సామర్థ్యాన్ని నిల్వ చేసుకునే అవకాశం ఉంది. ఆ ప్రాంతం అన్ని సాగునీరు త్రాగునీరుకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డితో సమావేశమై, అదే కర్ణాటక ముఖ్యమంత్రితో సమావేశమై ఈ ప్రాజెక్టుకు ఎటువంటి ఆటంకాలు లేకుండా భవిష్యత్తులో రైతాంగానికి ఉపయోగకరమైన బృహత్ ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని ఈ సందర్భాన్ని నేను కోరుతున్నాను.